శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ సెప్టెంబర్ 21వ తేదీ ఆదివారం నాడు వస్తున్నటువంటి అమావాస్య లోపుగా ఎట్టి పరిస్థితుల్లో మీరు ఈ తప్పు చేయకూడదు. ఒకవేళ మీరు ఈ తప్పు చేస్తే గనుక జీవితంలో సమస్యలను కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. జీవితం తలకిందులవ్వచ్చు. మీకు ఉండేటటువంటి ప్రాబ్లమ్స్ రెట్టింపు అవ్వచ్చు కూడా. అయితే ఇంతకు ఈ మేషరాశి వారు చేయకూడని తప్పు ఏంటి అనేది ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే ఈ మేషరాశిలో పుట్టిన వాళ్ళు ఈ వీడియోని తప్పకుండా చివరి దాకా చూడండి. అలాగే మేషరాశిలో పుట్టినటువంటి వారి గురించి సంబంధించినటువంటి రహస్యాలు ఎవరైనా తెలుసుకోవాలి అని అనుకుంటే మాత్రం ఈ వీడియోని చూడవచ్చు. అదేవిధంగా మేషరాశికి సంబంధించిన జాతక రహస్యాలు, వీళ్ళ యొక్క వ్యక్తిగత జీవితం గురించి కలిసొచ్చే అంశాలు ఎలా ఉంటాయి, వీరిని ఇబ్బందులకు గురిచేసే అంశాలతో పాటుగా ముఖ్యంగా ఎట్టి పరిస్థితుల్లో చేయకూడనటువంటి తప్పులు ఏంటో ఈ వీడియోలో ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుందాము. అదేవిధంగా మేషరాశి వారికి ఈ సెప్టెంబర్ 21, 22, 23వ తేదీల్లో జరగబోయే విషయాలను కూడా పూర్తి వివరంగా చూద్దాము. వివరాల్లోకి వస్తే 12 రాశులలో మొట్టమొదటి రాశి అయిన మేషరాశి అధిపతి కుజుడు. అశ్విని నక్షత్రంలోని 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 4 పాదాలు, కృత్తిక నక్షత్రంలోని మొదటి 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలలో జన్మించిన వారందరూ కూడా ఈ మేషరాశికే చెందుతారు. మేషరాశి వారి గురించి చూస్తే గనుక మేషరాశి వ్యక్తులు చూడటానికి ఎంతో సీరియస్గా కనిపిస్తారు. కానీ చాలా కూల్గా ఉండే వ్యక్తులు. వీళ్ళు జాగ్రత్త, పొదుపు కలిగి ఉంటారు. ముఖ్యంగా వీరికి చంచల స్వభావం అనేది చాలా అధికంగా ఉంటుంది. మనోనిబ్బరం కలిగి మానవతావాదులై ఉంటారు. మంచి స్నేహితులుగా ఈ మేషరాశి వారు ఉంటారు. మీకోసం అందరూ, అందరి కోసం మీరు అనేటటువంటిగా ప్రవర్తిస్తారు. మేషరాశిలో పుట్టిన వాళ్లకు డబ్బులకు ఎక్కువగా ప్రాధాన్యత అనేది ఇస్తారు. దీనితో పాటుగా ఖర్చులను కూడా అదే రీతిలో చూస్తారు. మేషరాశి వారికి జ్ఞాపక శక్తి అనేది చాలా అధికంగా కలిగి ఉంటారు. మేషరాశి వాళ్ళు అనుకున్నది అనుకున్న విధంగా చేయడం కోసం ఎంత దూరమైనా వెళతారు. వీరికి మొండి పట్టుదల అనేది చాలా అధికంగా ఉంటుంది. మేషరాశి వారికి సోమరితనం అనేది నచ్చదు. వీరు ఎక్కువగా చలాకీగా ఉంటూ ఉంటారు. ఏ అంశంపైనా కూడా ఒక క్లారిటీ అనేది వచ్చేంత వరకు దానిని వదిలిపెట్టరు. మేషరాశి వారు చేసే పనులు పూర్తయ్యేంత వరకు ఆ పనిని వదిలిపెట్టరు. అయితే వీరు చేసే పనులలో ఒకసారి డైవర్ట్ అనేది అవుతూ ఉంటారు. కానీ ఎంత డైవర్ట్ అయినా కూడా మళ్ళీ వీళ్ళ పని మొదటికి వచ్చి కంప్లీట్ చేసే వరకు వదిలిపెట్టరు. మేషరాశి వ్యక్తులకు ఆర్థిక స్థితి అనేది అనుకూలంగా ఉన్నప్పటికీ ఖర్చులు కూడా అదే విధంగా ఉంటాయి. పెట్టుబడులు పెట్టేటప్పుడు వీళ్ళు 1కి 2 సార్లు ఆలోచించి పెట్టుబడులు పెడితే లాభాలు రెట్టింపు విధంగానే ఉంటాయి.
ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి, అది ప్రారంభిస్తే ఎటువంటి సమస్యలు వస్తాయి, ఎలాంటి లాభాలు తెచ్చుకోవాలి, ఎలా స్ట్రాటజీస్ అనేవి ప్లే చేయాలి, ఇటువంటి అంశాలు అన్నీ కూడా తెలుసుకుంటే ఆ బిజినెస్లో సక్సెస్ఫుల్ అవుతారు. మేషరాశి వాళ్లకు స్నేహభావం, మైత్రి స్వభావం, ఎవరితోనైనా కలిసిపోయే గుణం కలిగి ఉంటారు. అదేవిధంగా మానవతావాదులు. దీన్ని బట్టి మేషరాశి వారికి జాలి, దయాగుణం ఎక్కువగా ఉంటాయి అనే చెప్పొచ్చు. అదేవిధంగా వీరికి తెలివితేటలు కూడా మెండుగా ఉంటాయి. మేషరాశిలో పుట్టిన వాళ్లకు స్వయం కృషి వీరికి మంచి ఆభరణం అని చెప్పొచ్చు. నిజాయితీగా ఉంటారు. ఎవరిని మోసం చేయడం అనేది వీరికి నచ్చదు. మోసానికి గురైన పరిస్థితులు వీరికి ఎక్కువగా ఎదురవుతూ ఉంటాయి. వీళ్ళు ఎవరినైనా మోసం చేయడం నచ్చదు, కానీ ఇతరుల చేత మోసపోతూ ఉంటారు మేషరాశి వారు. మేషరాశిలో పుట్టినటువంటి వారికి కొంచెం ఇబ్బందికరమైన వాతావరణ పరిస్థితులు అనేవి గురి చేయడానికి గల కారణం ఏంటి అంటే, ఈ రాశి వ్యక్తులు ఎవరికి కూడా ఒక పట్టాన అర్థం అవ్వరు. స్థిరత్వం లేని మనుషులుగా కనిపిస్తూ ఉంటారు. అంటి అంటనట్లుగా ప్రవర్తన చేస్తారు. మొండితనం అనేది వీరికి అధికంగా ఉంటుంది. వీరు కొన్ని సందర్భాలలో అందరికీ దూరంగా ఉంటారు. అలాగే అతివాదులుగా కనిపిస్తూ ఉంటారు. వీటిల్లో గనక మీరు మార్పులు చేసుకోకపోతే తప్పకుండా రాబోయేటటువంటి రోజుల్లో ఇబ్బందులు పడక తప్పదని గుర్తుంచుకోండి. ఇక స్నేహం, ప్రేమ మరియు పెళ్లి ఇటువంటి అంశాలలో ఈ మేషరాశిలో పుట్టినటువంటి వారికి సింహరాశి వారితో, కన్యరాశి వారితో, మిథున రాశి వారితో, ధనుస్సు రాశి వారితో, తులారాశి వారితో, మకర రాశి వారితో కొంచెం సంబంధ బాంధవ్యాలు అద్భుతంగా నడుస్తాయి. ఇక మేషరాశిలో పుట్టినటువంటి వాళ్ళు చేయకూడనటువంటి తప్పు ఏంటో తెలుసా? దీనిని మాత్రం అస్సలు చేయకూడదు. అయితే మీకు ఈ అంశం కాస్త ఇబ్బందికి గురి చేయవచ్చు. కష్టంగా అనిపించినా మీరు మాత్రం తప్పకుండా పాటించాల్సినటువంటి నియమం ఏంటంటే గనుక, ఈ లక్షణాన్ని మీరు మార్చుకుంటే గనుక సమస్యల నుంచి మీరు ఈజీగా బయటపడతారు. ముఖ్యంగా మేషరాశి వాళ్ళు మార్చుకోవాల్సిన అంశం ఏంటంటే మొండితనం. ఈ మొండితనాన్ని మీరు తగ్గించుకుంటే గనుక మీరు ఎన్నో అద్భుతాలు అనేవి చేస్తారు. మీ జీవితంలో ఎన్నో మార్పులు అనేవి చూడగలుగుతారు. అనేక సందర్భాలలో అందరికీ దూరంగా ఉంటూ ఉంటారు. అంటి అంటున్నట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇది మీకు చాలా ప్రమాదమని గుర్తుంచుకోండి. వచ్చేటటువంటి వారిని రిసీవ్ చేసుకోవడం, అందరితో మాట్లాడడంగా చేస్తే మీకు కొత్త విషయాలు తెలుస్తాయి. ఇక మేషరాశి వాళ్ళు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, కొత్త వ్యక్తులు పరిచయం అయినప్పుడు వారితో కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. ఓపెన్గా మీకు సంబంధించిన ఏ విషయాన్ని కూడా చర్చించకూడదు. ఇక్కడ మీరు దూరంగా ఉండడం అంటే వాళ్ళని దూరం పెట్టేయమని కాదు, వారితో ఉండడమే. అలాగని మీకు సంబంధించిన సీక్రెట్స్ని రివీల్ చేయకపోవడం. కాబట్టి మేషరాశి వారు ఈ విషయంలో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మేషరాశి వారు జాగ్రత్తగా ఉండాల్సిన అంశం ఏంటి అంటే మరొకటి, మీరు సెల్ఫ్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా వాహనాన్ని మీరు నడిపిస్తూ ఉన్నప్పుడు దానికి సంబంధించిన జాగ్రత్త అనేది తప్పకుండా తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా లాంగ్ డ్రైవ్ చేసేటటువంటి వాళ్ళు తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. మీరు స్వయంగా డ్రైవింగ్ చేయకపోవడమే మంచిది. ఎవరైనా డ్రైవర్ని నియమించుకోవడం చాలా మంచిది. ఎందుకంటే అనవసరమైనటువంటి ఇబ్బందులు పడకుండా ఇప్పుడే జాగ్రత్త పడటం మంచిది కదా. కాబట్టి అమావాస్య వరకు కూడా ఈ మేషరాశి వారు ఈ అంశాలలో కాస్త జాగ్రత్త పడాల్సినటువంటి పరిస్థితులు మీరు గమనించుకుంటూ ఉండాలి.
ఇక మేషరాశి వాళ్లకు ఈ సెప్టెంబర్ తేదీలలో అంటే 20, 21, 22 తేదీలలో జరగబోయే అంశాల గురించి చూస్తే గనుక వీరికి ఉన్నటువంటి కొన్ని సమస్యలకు పరిష్కారం అనేది దొరుకుతుంది. తెలియని సమస్య ఎదురు కాకుండా చూసుకోవాలి. బంధువులు, స్నేహితులతో మీకు అకారణంగా విరోధులు ఏర్పడవచ్చు. కాబట్టి ఈ అంశంలో మీరు జాగ్రత్త పడాలి. భూ వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి. ప్రత్యర్థులను మరీ తక్కువగా మీరు అంచనా వేయకండి. కొన్ని కార్యక్రమాలను ఎట్టకేలకు మీరు పూర్తి చేయగలుగుతారు. ఆలయాలను సందర్శిస్తారు. వ్యాపారాలు క్రమేపీ పుంజుకుంటాయి. ఉద్యోగులకు మీ సేవలకు విలువ అనేది పెరుగుతుంది. ఇక మేషరాశి వ్యక్తులకు పలుకుబడి అనేది పెరగబోతోంది. మీకు ఉన్నటువంటి కొన్ని వివాదాల నుంచి మీరు బయటపడతారు. ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి ఉద్యోగం వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో మీ మాటకు ఎదురే ఉండదు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఉద్యోగం చేసేవారికి అద్భుతమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కొన్ని నిర్ణయాలు అనేవి మీకు కలిసి వస్తాయి. మేషరాశి వ్యక్తులు ఎదురు చూస్తున్నటువంటి పని ఒకటి పూర్తవుతుంది. అలాగే కార్యసిద్ధి అనేది ఉంటుంది. ఉద్యోగులకు మరింత ఆశాజనకంగా మారుతుంది. షేర్ల విక్రయాలలో లాభాలు వస్తాయి. రాజకీయవేత్తలకు, కళాకారులకు ప్రోత్సాహకరమైన సమాచారం అందుతుంది. ఇక అలాగే ఈ మేషరాశి వ్యక్తులకు కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. వ్యాపారస్తులకు నూతన పెట్టుబడులు అనుకున్న విధంగా సాగుతాయి. ఉద్యోగస్తులకు పై స్థాయి సహాయ సహకారాలు అందుకుంటారు. ఇక నిర్ణయాలను మీరు తీసుకుంటారు. కొన్ని శుభ కార్యక్రమాలకు హాజరవుతారు. సంఘంలో మీకు పలుకుబడి కలిగిన వారితో పరిచయాలు ఏర్పడతాయి. ఆరోగ్యం సమస్యలు తొలగిపోయి ఆరోగ్యం కుదుటపడుతుంది. అనారోగ్యం నుంచి బయటపడతారు. రావాల్సిన దగ్గర నుండి మీ చేతికి డబ్బు వస్తుంది. కాంట్రాక్టర్లకు నూతన కాంట్రాక్టులు దక్కుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలోనూ మీరు పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. ఇక కుటుంబ సభ్యులతో ముఖ్య విషయాలలో మీరు చర్చలు అనేవి సాగిస్తారు. అవి ఫలప్రదమవుతాయి. నూతన వ్యక్తుల పరిచయాలు మీకు లాభం పూరితమైనటువంటి కొన్ని పనులు జరిగేలా చేస్తాయి. ప్రయత్నాలు క్రమేపీ అనుకూలిస్తాయి. వ్యాపారాలు అనుకున్న పెట్టుబడులు అందుకుంటారు. ఉత్సాహంగా ముందుకు సాగుతాయి.